రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు సతీమణి శోభ మనుమడు హిమాన్షు శ్రీరాజరాజేశ్వర స్వామివారి దర్శనం చేసుకున్నారు ఆలయ యువో ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించగా ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలను అందజేశారు ఈ సందర్భంగా స్థానిక టీఆర్ఎస్ నేతలు కేసీఆర్ కుటుంబ సభ్యులను ఆహ్వానించి స్వామివారి ప్రతిమ ఫోటో అందజేశారు స్వామివారి దర్శన అనంతరం ప్రత్యేక పూజల్లో పాల్గొన్న శోభ హిమాన్షు స్వామివారి కృపకు ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు

നമ നമ നാ തന്താ ദിവേ വന്ദനാ മച്ചാ നിച്ചാറ വന്ദനാ ദിവേ ഹൈയ് പിൻ ഹൈച്ചിണ്ട് ഓക്കേനാ വച്ചിണ്ട് ഈവേഷമതായ ഗുരമാതാമി കച്ഛിയോ രാരുണി മഹേ ഗാതൈ അജ്ഞായ